జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఎలక్షన్స్ పూర్తయి ఏడు నెలలు అవుతుంది. మహిళలకు పెద్దపీఠం వేస్తాను అని చెప్పిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పించారు, కానీ మహిళలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయారు. మన రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్లో థర్టీ నైన్ పర్సెంట్ మహిళలు ఉద్యోగులు. వారు ఉద్యోగరీత్యా డైలీ పలు చోట్లకు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే డైలీ లేబర్ కూడా. వీర వీ వీరు ఉపయోగించడానికి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వరకు ఒక్క పబ్లిక్ టాయిలెట్ లేదు. ఉన్న పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉపయోగించే పరిస్థితిలో లేవు. దానికి నిదర్శనమే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోస్. ఈ వీడియోస్లో మీరు చూస్తున్నట్టయితే జిహెచ్ఎంసీ పబ్లిక్ టాయిలెట్స్ చాలా వరకు క్లోజ్ చేయబడి ఉన్నాయి. టోలీ చౌకీ, యూసఫ్ గూడ, షేక్పేట్ వంటి ప్రాంతాలలో ఇంకా పలు చోట్లలో మూసివేసబడి ఉన్నాయి. ఇంకా కొన్ని పబ్లిక్ టాయిలెట్స్ అయితే ఎంత అన్హైజీనిక్గా ఉన్నాయంటే డిజీజెస్ని అట్రాక్ట్ చేయాలి అంటే అక్కడ వెళ్ళి యూస్ చేయొచ్చు. ఇంకా కొన్ని చోట్ల లేడీస్ టాయిలెట్లో జెంట్స్ కూర్చొని డబ్బులు వసూలు చేస్తున్నారు, పెయిడ్ టాయిలెట్స్. మా లేడీస్ టాయిలెట్స్లో జెంట్స్ కూర్చుంటే మహిళలు ఎంత ఇబ్బంది పడతారు అన్న కనీసం ఆలోచన లేని ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వం కూడా she toilets అని పెట్టడం జరిగింది. ఆధునికరంగా టాయిలెట్స్ని రూపొందిస్తామని చెప్పి ఒక్కొక్క టాయిలెట్ పైన సెవెన్ పాయింట్ త్రీ ల్యాక్స్ ఖర్చు చేస్తూ ఎల్ఈడి లైటింగ్ అని, ఫ్లషింగ్ అని, ఇంప్రూవైజ్డ్ సెప్టిక్ ట్యాంక్స్ అని ఆధునికరంగా రూపొందిస్తామని చెప్పి గవర్నమెంట్ ధనాన్ని అటు ప్రజల ధనాన్ని దుర్యో దుర్వినియోగం చేయడం తప్పితే ప్రజలకు చేసిందేం లేదు. రేవంత్ రెడ్డి గారు, Hyderabad is called cosmopolitan city where thirty nine percent women are working women, including organized sectors, given by the Ministry of Statistics and Programme Implementation M O S P I. ఉచిత బస్సు ఎవరికి అవసరం లేదండి. బేసిక్ నెసెసిటీ, మహిళలకు కావాల్సిన బేసిక్ నెసెసిటీ అయిన టాయిలెట్ని పై మీ దృష్టి సారించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మీ దగ్గరనే పెట్టుకొని నడుపుతున్న కారణంగా దానిపై దృష్టి సారించి మహిళలు పడుతున్న ఇబ్బందులని తొలగించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. మీకు చేత కాకపోతే ఆ పోర్ట్ఫోలియోని వేరే వాళ్ళకి ఇచ్చి అట్లీస్ట్ వాళ్ళ ద్వారా మహిళలు ఎవరు ఎవరైతే మహిళలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ సమస్య తీర్చిన వారు అవుతారు. మహిళలు కూడా మీ అందరు కూడా ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే మన దేశంలోనే తెలంగాణలోనే హైయెస్ట్ వర్కింగ్ ఉమెన్ ఉన్నారు. మహిళలు కూడా మీరందరూ కూడా ఈ విషయంపై ఆలోచిస్తారని ఆశిస్తూ.